రోగాలు, ఈ యొక్క మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయినటువంటి యవ్వన బిడ్డలు కావచ్చు, మధ్య వయస్కులు కావచ్చు, వృద్ధాప్యానికి వస్తున్న వారు కావచ్చు, ఆయా డ్రింకింగ్, స్మోకింగ్, రకరకాలైనటువంటి డ్రగ్స్కి ఎడిక్ట్ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఈ అపవాది చేతుల్లో నలపబడుతున్నారు. వారి ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ అర్ధాంతరంగా యవ్వన ప్రాయంలోనే వారి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎన్నో రకాలైనటువంటి రోగాల చేత వేలుకు వేలు, లక్షలు లక్షలు మరి కార్పొరేట్ ట్రీట్మెంట్ కోసం వెళుతూ అవి పెట్టుకోలేక, ఆ ట్రీట్మెంట్ కావలసినటువంటి మనీ లేక మరి ప్రాణాలు కోల్పోతూ భయంకరమైన హింస శరీరంలో అనుభవిస్తూ చనిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందుకే ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, దేవుడు మనందరికీ ఇస్తున్నటువంటి మన కుటుంబాల కోసం, మన సంఘాల కోసం, మన గ్రామాల కోసం, మన పట్టణాల కోసం, ఎవరెవరైతే శత్రువు చేతిలో, అపవాది చేతుల్లో బంధింపబడి ఉన్నారో అట్టి వారి ఎక్కడెక్కడ ఏ విధంగా మరి ఆయా బంధకాలని వారిని అలా పట్టి ఉన్నాయో ఆ బంధకాలన్నిటి నుంచి దేవుడు నిన్ను తిరిగి తీసుకువస్తానంటున్నాడు. దేవుని రాజ్యంలోనికి, దేవుని సన్నిధిలోనికి, దేవుని సహవాసంలోనికి ఎవరెవరైతే ఆరాధన చేస్తూ లోకంలో పడిపోయి ఆయా రకాల బ్యాడ్ రిలేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్, భయంకరమైనటువంటి పాపపు జీవితాన్ని అనుభవిస్తున్నారో వారందరికీ కూడా దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, విశ్వాసులుగా మీకు కూడా ఓదార్పుగా, నీ కుటుంబ పరిస్థితులను బట్టి ఏమి కాదు నేనున్నాను, నీ కుటుంబ సభ్యులను కావచ్చు, నీ వ్యక్తిగత మరి ఆ సంఘ సమస్యలను బట్టి కావచ్చు, సంఘంలో ఉన్న విశ్వాసులను బట్టి కావచ్చు, అందరికీ దేవుడు ఆదరణగా ఇస్తున్న.